Welcome to Honey Mummy kitchen. చూసారండి తోటకూర అసలు ఎంత బాగుందో, గింజలు వేసాను. అసలు చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత పెద్ద పెద్ద ఆకులు. ఇంకా ముదిరిపోద్దేమోనని కట్ చేస్తున్నానండి. చూడండి, లేతగా ఉండగానే కట్ చేద్దామని వచ్చామండి పైకి ఇప్పుడే. చూడండి అసలు ఎంత బాగుందో. మైకులు మోతన పడుద్దేమో. అసలు ఎంత బాగుందో చూసారండి తోటకూర. ఇవి ఉంచుతానండి, ఇంకా మళ్ళీ పెద్ద అయ్యాక కట్ చేసుకోవడమే. ఇంకో టబ్లో ఉందండి. ఇది చూడండి, ఇది చుక్కకూర అండి. ఇది ఇది కూడా నా సొంత గింజలు, నేనే చేసుకున్నా ఈ గింజలు. పోయినసారి చుక్కకూర కొయ్యకుండా ఉంటే గింజలు వచ్చేసినాయి అండి. ఆ గింజలు తొందరగా వచ్చేసినాయి. ఇది చూడండి, ఇది పాలకూర. మొన్న తుఫానికి పడిపోయినాయి అండి, కొంచెం వస్తుంది ఇప్పుడే. ఈ రెండు ఒకరోజు కట్ చేసుకుంటా. ఇదేమో గోంగూర, నేను పెట్టలేదు, అదే వచ్చింది. సరే నేను ఉంచానండి ఇది. ఈ టమాటా మొక్క కూడా అదే వచ్చింది, ఉంచేసా అది కూడా. ఇంకో టబ్లో ఉంది, చూద్దాం పదండి. చూసారండి, వంగనార వస్తే మొన్న తీసుకొని పెట్టాను, మరి బతుకుతే లేదో చూద్దాం. దీనిలో ఇంక రెండు మూడు మొక్కలు ఉన్నాయండి తోటకూర, అవి కూడా కట్ చేస్తున్నా. ఇంకో టబ్లో ఉందండి, వెళ్దాం. చూసారండి, వేరే టబ్లోకి వచ్చాము. ఇక్కడ కూడా గింజలు, ఆ టబ్బు ఫస్ట్ కోసిన టబ్బు గింజలు వేసానండి. ఈ ఏమో లాస్ట్ ఇయర్ వేసిన గింజలు ఇప్పుడు వచ్చినాయి. అంటే చాలాసార్లు కట్ చేశానులేండి, ఇంకా ఉన్నాయి కాబోలు గింజలు, వచ్చింది మళ్ళీ. అసలు చూడండి ఎంత అందంగా ఉందో. నాకైతేనండి ఫుల్ హ్యాపీ ఇట్లా వేసుకోవటం, గింజలు కట్ చేసుకోవటం. మీరు కూడా ఎవరన్నా వేసుకోవాలనుకుంటే టబ్బులు తీసుకొని, ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్ అండి ఇది, ఇట్లా తీసుకొని వేసుకోండి మీరు కూడా. ఇది చూడండి అసలు ఎంత అందంగా ఉందో.
ఇది చూసారండి టమాటా నారు. ఇది ఇరండి ఇట్రా, ఇదిగోండి ఈ తులసి మొక్కల కింద వచ్చిందండి టమాటా నారు. వస్తే ఈ పీకేసి టబ్బుల్లో అన్ని టబ్బులు ఒక్కొక్క టబ్బులో రెండు రెండు మొక్కలు పెట్టుకున్నా. ఇదిగోండి ఈ టబ్లో ఒక మొక్క పెట్టుకున్నానండి నేను. ఈ టబ్లో ఒకటి. ఇట్లా పెట్టుకుంటేనండి మనకి బాగుంటుంది. సొంతంగా పండించి కోసి చక్కగా పిల్లలకు వండి పెడితే అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో మీకు తెలియదండి అసలు. ఇది చూసారండి, మొన్న పిందెలుగా ఉన్నాయి చిన్నగా మీకు చూపించాను చూడండి. ఇది కొంచెం పెద్దదవుతుందండి. అది చూపించామా? అది పెద్దదవ్వట్లేదండి. ఆ కాయ కోద్దాం, అసలు ఎట్లా ఉందో చూద్దాం. ఇది పెద్దదవుతుందని ఉంచుదామండి, ఇది చూద్దాం. ఇది కోసేద్దామండి, ఇది ఎందుకని పెద్దదవ్వట్లేదు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నేల కానీ ఇలా వంకర వచ్చిందండి ఇది. అదేమో మరి పెద్దదవుతుంది. అది ఉంచుదామా కోసేద్దామా? చూసారండి ఎంత హార్వెస్ట్ వచ్చిందో. కొంచెమైనా సరే మన సొంతది కాబట్టి అండి హ్యాపీ. ఇది చూడండి తోటకూర ఎంత బాగుందో. ఇది ఇవ్వాలే వండుతానండి, ఇప్పుడే వండుతా ఫ్రెష్గా. చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద ఆకులు. నాకైతే భలే హ్యాపీగా ఉందండి. మరి చూసేవాళ్ళు కూడా హ్యాపీగా చూడండి వీడియోస్. ఇది కిందకి వెళ్ళండి, ఇది కట్ చేస్తాను, చూద్దాం ఎట్లా ఉందో. ఇది బాగుంటే కనుక తినొచ్చు, లేదంటే పడేసేయటమే. అది మాత్రం బాగుంది. చెట్టుకున్న కాయ ఉంచానండి. మరి ఇది కొంచెం పెద్దదైద్దేమో చూసి అప్పుడు కట్ చేసుకుందాం. కిందకి వెళ్ళాక ఇది కట్ చేసి చూపిస్తానండి, ఒక్క నిమిషం. దీనిలో ఒక మొక్క వచ్చిందండి. టబ్ అండి ఏం పెట్టలేదు నేను, ఎందుకంటే ఇది గులాబీ మొక్కలు పెట్టుకునేది. పోయిన సంవత్సరం కూడా పెట్టాను, చచ్చిపోయింది అది. ఇది చూడండి టమాటా మొక్క, ఇది నేను పెట్టలేదండి, అదే వచ్చింది. ఆ టబ్బుల్లో మాత్రం ఆ నారు పీకేసి పెట్టాను, ఇదేమో అదే వచ్చింది. ఇది మాత్రం వంగనారు మొన్న కొని తీసుకొని అన్ని టబ్బుల్లో ఒక్కొక్క మొక్క రెండు మొక్కలు పెట్టానండి. ఇది హైబ్రిడ్ వంగని ఇచ్చాడండి, మరి చూద్దామని పెట్టాను. సరేనండి, కిందకి వెళ్దాం పదండి.
ఇదేంటో చూసారండి, చుక్కకూర మొన్న వేసాను, మళ్ళీ రెండు రోజుల క్రితమే వేసానండి. ఈ ఖాళీగా ఉన్నాయిలే అని. ఇది చుక్కకూర వచ్చేసినాయి చూడండి, మన సొంత గింజలు కదా, తొందరగా వచ్చేసినాయి. ఇదొకటి. దీనిలో బచ్చల కూర గింజలు వేసానండి, ఇంక రాలేదు. ఇది చూడండి, ఇది కూడా చుక్కకూరే, ఇది కూడా చుక్కకూరే. ఈ రెండు, ఈ మూడు చుక్కకూరలు, ఇది బచ్చల కూర వేసానండి. అసలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇదేంటంటేనండి నాకు ఇంత హ్యాపీ, సొంతగా తయారు చేసుకున్న గింజలు, అందుకని ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేను. అక్కడ చూసారుగా ఎంత ఆకులు వచ్చినాయో, భలే బాగున్నాయండి అసలు. చూసారండి, కడుక్కొచ్చాను. ఇప్పుడు ఇది కట్ చేసి చూద్దామండి ఎట్లా ఉందో. అబ్బా చూసారండి అసలు ఎంత బాగుందో, ఇట్లా ఉంటుంది అనుకోలేదు. మొన్నటి కాయలు, మొన్న చర్చిలో కని తీసుకెళ్ళిన కాయ ఇంత కలర్ లేదు. అసలు చూడండి ఎంత బాగుందో. అసలు నాకు మాత్రం భలే హ్యాపీగా ఉందండి. ఇది పెట్టలేదు అసలు నేను, పెట్టకుండా వచ్చిన కాయ కదా, అందుకే ఇంత హ్యాపీ. అదిగో చూడండి షైనీ, ఇగో పుచ్చకాయ కట్ చేసాంరా, చూడు అసలు ఎంత బాగుందో. చూసారండి ఎంత బాగుందో. అబ్బా అసలు నోట్లో నీళ్లు గారిపోతుంది నాకైతే, అసలు మామూలుగా లేదని. ఆన్ చేసావా? అసలు చూసారండి అసలు ఎంత స్వీట్గా ఉందో నేను చెప్పలేను. షుగర్ అద్దుకొని తింటున్నట్టుంది.
బాగుంది.
చెప్పండి రా హనీ, బాగుందని. ఇక్కడ కొంచెం తెల్లగా వచ్చిందమ్మా. చూసారండి, ఇది పోయినసారి రెండు కాయలు కూడా ఇట్లా వచ్చినాయండి కొంచెం పక్కన. ఇది కూడా కొంచెం మొన్న ఇదేంటంటే తుఫాన్ వల్ల ఇట్లా వచ్చిందని నాకు అర్థమైంది. రైతులు ఎందుకేనండి బాధపడతారు పాపం. చూడండి ఇక్కడ ఈ కొంచెమే ఇట్లా వచ్చింది. అసలు ఇది చూడండి అసలు ఎంత బాగుందో. అబ్బో అసలు ఎంత స్వీట్గా ఉందిరా. చూసారండి మా షైనీకి ఈ మొక్క ఇచ్చాను, తినేసి ఇచ్చేసింది, అంత బాగుంది.
మా షైనీ ఇవాళ కాలేజీకి వెళ్ళలేదండి, ఎందుకంటే బస్సు వెళ్ళిపోయింది. కాలేజ్ బస్సు అందలేదండి మా షైనీకి. సిక్స్ కన్నే సిక్స్కే వెళ్ళిపోయింది, కానీ సిక్స్ థర్టీకి ఉందని చెప్పింది, సిక్స్కి వెళ్ళిపోయింది. అందుకే పాపం రెడీ అయ్యి కూడా ఇంట్లో ఉండిపోయింది. హాఫ్ డేనండి ఇవాళ నుంచి మా షైనీకి. అసలు చూడరు ఎంత బాగుందో, అసలు ఎంత బాగుందో చూసారండి. ఏమన్నా మీరైతే మీరు కూడా కొంచెం ఏమన్నా ప్లేస్ ఉంటే చిన్న చిన్న టబ్బులు అవి తీసుకొని పెట్టుకోండి మొక్కలు, మాలాగే హ్యాపీగా ఉండొచ్చు. చూడండి చాలా బాగుందండి ఇది. ఇంకో పుచ్చకాయ ఉంది కదండి, అది పెద్దదైతే కట్ చేసుకుందాం, అది కూడా అది కూడా చూపిస్తాను. ఏం లేదండి, నేను హ్యాపీగా ఫీల్ అయ్యే విషయాలు మీకు కూడా చెప్పాలని అంతే, మా సబ్స్క్రైబర్స్కి. సరేనండి, ఉంటామండి, బాయ్. చూడండి ఇదిగోండి తోటకూర, ఇది ఇప్పుడు కట్ చేసేసి గబగబా నేను ఇప్పుడే వండుతానండి. ఇది చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉందో. అమ్మా ఒక్క నిమిషం, ఒకసారి పొయ్యి దగ్గర తీసుకోండి. ఏమండి ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారా? కేక్ పెట్టే పొయ్యి మీద. ఎందుకంటే మా మా ఆడపడుచు కూతురు పెద్ద పాపదే పుట్టినరోజు అండి. మా హనీ హైదరాబాద్ వెళ్తుంది నైట్కి, రేపు పుట్టినరోజు, అందుకని కేక్ పంపిద్దామని చేస్తున్నానండి. చూడండి ఎంత బాగుందో. సింపుల్గా చేస్తానండి నేను కేక్. కుదిరితే ఈ వీడియో కూడా ఒక రోజు పెడదాం అనుకుంటున్నాను. ఇదే అయిపోయిందండి, ఒక పది నిమిషాల్లో తీసేయటమే. చూడండి ఎంత బాగుందో. సరేనండి, ఉంటామండి, బాయ్.